హాయ్ హలో అండి, welcome back to my channel Priya Uday Stories. ఇదైతే దసరా రోజు తీసిన వీడియో, ఆ రోజు మార్నింగ్ వీడియో. మాకైతే ఇంక బతుకమ్మ ఇంకా దసరా ఒకే రోజు ఉంటుంది కాబట్టి మేము రెండు ఒకే రోజు సెలబ్రేట్ చేసుకుంటాము. సో దసరా రోజు ఆయుధ పూజ చేయాలి కాబట్టి మా ఆయన ఇంకా గబ్బర్ మొత్తం అన్ని బండ్లని కార్లని మొత్తం వాష్ చేసి ఇలా అరేంజ్ చేస్తారు పూజ చేయడానికి. నేనైతే యాక్చువల్గా ఆ రోజు మార్నింగే వచ్చాను మా మమ్మీ వాళ్ళ ఇంటి నుంచి. మార్నింగ్ ఇన్ the sense ఒక టెన్ థర్టీ లెవెన్ అయిపోయింది. సో ఇది ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ టైంలో ఈ వీడియో అయితే తీయడం జరిగింది. సో ఇలా మొత్తం నిమ్మకాయలు పెడుతున్నాడు గబ్బర్. యాక్చువల్గా గబ్బర్ బండి కూడా ఉండాలి ఇంకోటి, అది వచ్చేసి సర్వీసింగ్ ఉంది, సర్వీసింగ్కి వెళ్ళింది కాబట్టి ఇక్కడ కనపడట్లేదు ఆ బండి. ఇంకా వీళ్ళు ఇక్కడ రెడీ అయిపోయి ఫస్ట్ అయితే వెళ్ళి జిమ్లో పూజ చేసి వచ్చాక అప్పుడు మేము బతుకమ్మ పేరుస్తాం. మీరు అనుకోవచ్చు ఇన్ని బైక్స్ ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. ఆ వైట్ బండి వచ్చేసి మా ఆయన యూజ్ చేస్తాడు, ఆ బ్లూ బండి వచ్చేసి మల్లిక యూజ్ చేస్తుంది, ఆ మెరూన్ వచ్చేసి నేను మా మామయ్య యూజ్ చేస్తాము. ఇంకా బుల్లెట్ అక్కడ మిస్ అయింది, బుల్లెట్ అయితే గబ్బర్ యూజ్ చేస్తాడు. బ్లాక్ కార్ వచ్చేసి మల్లిక వాళ్ళది అండ్ బ్లూ కార్ వచ్చేసి మాది. సో ఎవరు పని పడితే వాళ్ళు వాళ్ళ బండి తీసుకొని వెళ్తారు కాబట్టి అన్ని బండ్లు కనబడుతున్నాయి అక్కడ. మేమైతే ప్రతి దసరాకి ఇలా అన్ని వెహికల్స్కి అయితే మేమైతే పూజ చేసేస్తాము. మరి మరి మీరేం చేస్తారో అనేది కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేయండి. సో ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సపోర్ట్ కూడా చేయండి. ఇంకా పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మేము కొత్త వీడియోస్ ఏమైనా పెట్టామనుకో నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది.
ఇద్దరు ఒకటేసారి తీయండి, ఆగండి. ఓ మామ ఆగు.
పూజ అయిపోయాకైతే మేము అందరం రెడీ అయిపోయి బయటికి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇలా బతుకమ్మ పేరుస్తున్నాము. వచ్చేసరికి సాయంత్రం అయితే అయ్యింది. మేము బయటికి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి అయితే మా అత్తయ్య మొత్తం అన్నీ ప్రిపేర్ చేసి అయితే పెట్టింది బతుకమ్మ పేరవడానికి. పేర్చే ముందైతే మేము ఇలా సరదాగా మేమిద్దరం వీడియో తీసుకుందామని చెప్పేసి నా పక్కన వచ్చి కూర్చున్నాడు మా ఆయన. వీడియో తీసుకుంటున్నాము. గుమ్మడాకులను అయితే దాని మీద పెట్టి పేరవడం అయితే స్టార్ట్ చేశాను. సో నాకు కొంచెం హెల్ప్ చేస్తున్నాడు.
మేము వీడియో అయితే తీసుకున్నాక ఇలా అందరం కూర్చొని కలిసి బతుకమ్మ అయితే పేరుస్తున్నాము. పేర్చే ముందు బొట్టు పెట్టుకుంటాం కాబట్టి మేము అందరం ఫస్ట్ బొట్టు పెట్టేసుకొని స్టార్ట్ చేసే స్టార్ట్ చేసేస్తున్నాము. ఇక్కడైతే మల్లిక వాళ్ళ అక్క కూడా దసరా పండగకు వచ్చిండే. సో తను కూడా రెడీ అయిపోయి పైకి వచ్చేసింది బతుకమ్మ పేర్చేటప్పుడు చూడ్డానికి. ఇక్కడ మా పొట్టి తల్లికి కూడా నేను బొట్టు పెట్టాను. చూడండి, బొట్టు పెట్టాక చాలా కలగా ఉంటుంది ఆమె ఫేస్, చాలా బాగుంటుంది. మేమైతే దసరాని చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాం యాక్చువల్గా. మరి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో కింద కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేయండి. యాక్చువల్గా ప్రతి పండగకి అయితే మా ఆడపడుచులు కూడా వచ్చేవాళ్ళు. సో ఈసారి వాళ్ళు వాళ్ళ ఇంటి దగ్గరనే చేసుకున్నారు పండగలు. సో ఈసారి రాలేదు. సో మేమైతే బతుకమ్మ స్టార్ట్ చేసే టైంలో ప్లేట్ అయితే పెట్టేసి దాని మీద గుమ్మడి ఆకులు పెట్టేసి పసుపు కుంకుమ వేసి దారానికి పసుపు రాసి అటు ఇటు పెడతాము. తర్వాత మొత్తం బతుకమ్మ అయిపోయాక దాన్ని టై చేయాలి కాబట్టి.
ఇప్పుడు అమ్మ చేస్తుంది. మేము అవి తీసుకున్నప్పుడు వెళ్తాము. బతుకమ్మ పాడిందా మొన్న? రామ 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 ఉయ్యాల అనుకుంటా ఆ పాట కరెక్ట్ చేసింది. మన గుడి తీసుకొచ్చినప్పుడు దానికి బ్లాక్ బోర్డ్ ఎందుకు పెట్టలేదు? బ్లాక్ బోర్డ్ పెట్టలేదు. నైట్ నేను అదే అనుకున్నా, ఇది మొహం ఇంత మంచిగా ఉంటుంది తెల్లగా అని అనుకున్నాను.
మొత్తం ఇట్లా
ఇట్లా ఇట్లా ఇట్లా. ఏం కట్టదా? డాన్స్ చేయమంటున్నావా? పోయినసారి బతుకమ్మ ఇట్లా సారీ కట్టుకొని ఈ రంగు నాకేమొద్దు, నేను తీసుకో, నాకు నాదేం లేదు, నా దగ్గర యాడ్స్ నేను జస్ట్ ఇలా పంప పెట్టుకుంటే యాడ్ అయిపోతుంది.
ఏం చేయాలి? ఏమైనా ఎక్కువ ఏమైనా సజెషన్ ఇవ్వు.
ఏం అంటున్నావు?
ఆఫ్ చేసుకోరా.
ఆ సారీ ఆ కట్టుకున్న నాకు లెహంగా కట్టుకుంటా, రేపు బర్త్డే ఉంది మాకు, రేపు కట్టుకో.
రేపు లెహంగా వేసుకుంటే ఒకసారి బ్యాగ్ కట్టుకున్నా కానీ బెస్ట్.
రేపు బర్త్డేకి నువ్వు వెస్టర్న్ కట్టుకుంటావా? వద్దు, వెస్టర్న్.
అసలు ఏం చేసేది మనం బర్త్డే రోజు? అదిగో.
ఆ, నీతో మాట్లాడలేని చెప్పినా మీ కొడుకును భయపెట్టించిందా?
ఇప్పటికి మూడోసారి ఆమె భయపడుతుంది. ఒకసారి కోసుకుందంట చాకుతో.
మా బతుకమ్మ అయితే ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. సో ఇట్లా నేను చెప్పినా కదా కింద దారం ఇస్తామని చెప్పేసి మా అత్తయ్య అయితే దానికి టై చేస్తుంది. పైన గౌరమ్మని అయితే మా అత్తయ్య ప్రిపేర్ చేసి పైన అయితే గౌరమ్మని అయితే పెట్టాము. ఎందుకంటే బతుకమ్మ అంటేనే గౌరమ్మ పండగ కాబట్టి గౌరమ్మని కంపల్సరీ పెట్టాలి కాబట్టి బతుకమ్మ మీద గౌరమ్మని అయితే పెట్టాము. ఒక బతుకమ్మ అయితే అయిపోయింది. ఇంకో బతుకమ్మ అయితే మళ్ళీ ప్రిపేర్ చేస్తుంది నెక్స్ట్. మేమైతే ఇలా సరదా సరదాగా మాట్లాడుకుంటూ బతుకమ్మ అయితే మొత్తం పేర్ చేసాము. ఇంకో బతుకమ్మ కోసం మల్లికైతే అక్కడ ప్రిపేర్ చేస్తుంది. అది కూడా సేమ్ ప్రొసీజర్ కాబట్టి పెద్ద బతుకమ్మ నేను పేర్చాము, చిన్న బతుకమ్మ మల్లిక పేర్చాము. ఎందుకంటే మేము ఇద్దరం కోడలం కాబట్టి.
కప్పు తీరా, కప్పు బలవుతుంది. అరే తీరా, తీరా కప్పు తీసుకో.
మా రెండు బతుకమ్మలు అయితే కంప్లీట్ అయిపోయాయి. సో బతుకమ్మలు చేశాక ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకోవాలి కదా. సో ఇక్కడ మేము ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుంటున్నాము. మేము కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసేసుకున్నాక వాళ్ళ డాడీ వాళ్ళ బాబాయ్ కన్నం అయితే ఇక్కడ జస్ట్ అలా వీడియో తీసుకుంటున్నారు. మా బుడ్డి తల్లి చూడండి ఎంత క్యూట్గా ఉందో. ఆ బొట్టు పెట్టుకుంటే అయితే అమ్మవారి తల్లి లెక్కనే ఉంది. ఆ రెడ్ కలర్ దానికి ఆమెకి సేమ్ అమ్మవారిలాగే అనిపించింది నాకైతే ఆ రోజు. తర్వాత అయితే మేము కిందికి వెళ్ళిపోయి ఇలా బతుకమ్మ అయితే ఆడాము. ఇద్దరు ముగ్గురు అయితే పాటలు పాడారు. సో ఆ పాటలకి మేము బతుకమ్మ ఆడాము. బతుకమ్మ ఆడేశాక ఇంకా మేమైతే వచ్చేసి ఇక్కడ చెరువు దగ్గర అయితే వదిలిపెట్టేసాము. ఇక్కడ ఎవరు లేరు యాక్చువల్గా. మాకన్నా ముందు టూ డేస్ ముందే చాలామంది చేస్తారు, చాలా తక్కువ మంది ఆ రోజు చేశారు. వదిలేసి వచ్చాక ఇలా ఊర్లో అమ్మవారు ఊరే ఊరేగింపు అయితే జరుగుతుంది. ఈసారి అమ్మవారిని అయితే మేమే ఇచ్చాము. ఎందుకంటే లాస్ట్ ఇయర్ గబ్బర్ వాళ్ళు అమ్మవారిని ఇచ్చినప్పుడు మేమైతే మొక్కుకున్నాం, మాకైతే ఆడపిల్ల పుట్టిన పుట్టినట్టయితే మేమైతే అమ్మవారిని ఇప్పిస్తామని చెప్పేసి. సో అనుకున్నట్టుగా ఇంట్లో మా ఇంట్లో అమ్మవారు వచ్చింది కాబట్టి మేము అమ్మవారిని ఈసారి ఇప్పించాము. సో ఆ ఊరేగింపు చూడడానికి అయితే వెళ్ళిపోయాము. అక్కడ మా హస్బెండ్ ఇంకా గబ్బర్ని అయితే ఫుల్ లాగారు, లాగి డ్యాన్స్ చేయమన్నారు. సో బాగానే డ్యాన్స్ చేశారు. నేనైతే ఫస్ట్ టైం ఇట్లా వీళ్ళు ఊర్లో డ్యాన్స్ చేయడం చూసింది మాత్రం ఫస్ట్ టైం. చాలా బాగా సెలబ్రేట్ చేశారు అసలు ఊరేగింపు అయితే. ఫుల్ డ్యాన్స్ చేశారు. ఇక్కడైతే మీరు చూడొచ్చు, మా హస్బెండ్ ఇంకా గబ్బర్ ఫుల్ డ్యాన్స్ చేస్తున్నారు. రీతు ఇక్కడ చేస్తుంది, ఇంకా గౌతమ్ కూడా చేశారు. మేమైతే జస్ట్ వీడియోస్ తీసుకున్నాము. అలా చూడండి రీతు అయితే ఎలా డ్యాన్స్ చేస్తుందో. అందరు పిలిచి పిలిచి మరీ డ్యాన్స్ చేపిస్తున్నారు రీతుతోటి. మా ఊర్లో అయితే అమ్మవారు ఊరేగింపు అయినా సరే, వినాయకుడు ఊరేగింపు అయినా సరే చాలా ఘనంగా చేస్తారు, చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ డ్యాన్స్ చేస్తారు, వచ్చి ప్రతి ఒక్కళ్ళు పార్టిసిపేట్ చేస్తారు. మా దసరా అయితే ఇలా జరుపుకున్నాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share, comment and subscribe to my channel Priya Uday Stories.